ఏంటి రాజా, వ్రతాలు పూజలు పునస్కారాలు అన్నీ అయిపోయినాయా?
చూసావా, నువ్వు నాకు చాలా రుణపడి ఉన్నావు. ఎక్కడుండేదాను ఎక్కడ పడేలా చేశానో చూసావా?
ఆ రోజు కనుక నువ్వు అక్కడికి రాకపోతే ఈయన కంట పడేదానివి కాదు, ఈ ఇంటికి రాని అయ్యేదానివి కాదు.
ఇంటికేంట్రా, లంక, నా లంకకే రాణి. నీకు నిజం చెప్పనా, ఇక్కడికి వచ్చిన రోజు ఇష్టపడి వచ్చావు నమ్మకం నాకు లేదు. వచ్చిన తర్వాత నాకు దక్కుతావు నమ్మకం అసలు లేదు. ఏదో కష్టాలు పోవడానికి వచ్చావు అనుకున్నాను అంతే. కానీ ఈ రోజు ఎందుకో నువ్వు నాకు దక్కుతావన్న నమ్మకం పూర్తిగా ఉంది. చచ్చా, ఏంటిది, మంచి చీర కట్టుకో వెళ్ళు.
ఏంట్రా వచ్చినప్పటి నుంచి ఇలా బతిమాటమేనా, ఇంకేం లేదా?
లేరే ఉండరా, వెళ్ళి చీర మార్చుకో.
నా మనసేం బాగోలేదు, మా అమ్మని చూడాలి.
ఏంటది కొత్తగా మాట్లాడుతున్నావు? ఇక్కడికి వచ్చిన రోజే చెప్పాను, నేను తీసుకెళ్లి మీ వాళ్ళని చూపించే వరకు అడగకూడదని.
రాదా, మీ అమ్మకే బ్రహ్మాండంగా ఉంది.
మీ నాన్న విషయం నేను దగ్గర నుంచి చూశాను.
వెళ్ళు,
రే చీర కట్టుకో, పూలు పెట్టుకో అంటే కుదరదు. పట్ట మేము గెస్ట్ హౌస్ దగ్గర ఉంటాం, పొద్దున వచ్చేది.
వస్తావు.
నా బిడ్డ మీద చెయ్యేస్తారా? నీకెన్ని గుండెలున్నారా? చంపేస్తాను.
ఏంట్రా నాకే ఎదురు చెప్తున్నావు?
నా బిడ్డ మీద ఇంకొకసారి చెయ్యి పడ్డదా మర్యాద ఉండదు.
నా డబ్బు తిని నాతో ఉండడానికి తీసుకొచ్చిన దాని మీద చెయ్యేస్తే నాకే ఎదురు తిరుగుతావా? ఏరా, ఉంచుకోవడానికి కాదురా దీన్ని తీసుకొచ్చింది?
నా బిడ్డ మీద చెయ్యేస్తావా? నిన్ను బతికినివ్వనురా.
అంత లెవెల్ పెరిగిందారా నీకు? ఒక్కైపోతావురా రే.
నిన్ను వదలరా.
ఏమిటండి ఇది? కటికోడి నరికే మేక కూడా పీక దిగే వరకు బ్రతకడానికి ప్రయత్నిస్తుంది. అన్నీ తెలుసున్నారు, చదువుకున్నారు, మీరు కూడా ఏంటండి ఇలా పిరిగిదాల్లా?
రే ఏంట్రా నువ్వొచ్చి నీతులు చెప్తున్నావు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఇక్కడ నుంచి ఇంటి ఛాయలు కూడా నువ్వు రాకూడదు.
బలం బలగా ఉంది కదా అని మదం ఎక్కి రెచ్చిపోతుంటే చూస్తా ఊరుకోరు. ఇక్కడ
ఏం చేస్తావురా, ఏం చేస్తావు? నోరు మూసుకుని ఊరుకోవడానికి నేనే పరసామైన కాదు.
ఏదో పని చేసినాడు ఎవడైనా ఒకటేనా? ఏమన్నా ఉంటే ఊరు పెద్దల ముందు చూసుకో, దానికి ఇలా చేయడం కాదు.
ఎవడ్రా నాకంటే పెద్ద? నేనేమైనా చేస్తాను, నీ ముందే చేస్తాను. ఏం చేస్తావురా?
నువ్వు పశువులా ప్రవర్తిస్తే పశువుకి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను.
కుక్కైపోతావు. పశువులు వాళ్ళురా, నా ఎంగిలి మెతుకులకు ఆశపడి వచ్చిన కుక్కలు కుక్కలు వాళ్ళు.
నిజమే, వీడు మమ్మల్ని బలిపశువు చేసే ఇక్కడ తీసుకొచ్చాడు. ఇంతవరకు వీడికి బలి అవ్వకుండా నా బిడ్డను కాపాడుకుంటూ వచ్చాను, ఇంకా కాపాడుకుంటాను, సచ్చినంత వరకు కాపాడుకుంటాను. నువ్వెళ్ళు కిష్టయ్య, నువ్వెళ్ళు.
మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. పోరా పోరా పో.
ఆవిడికి ఏమన్నా జరిగిందో ఈ గడప మీద తెగ నరుకుతాను.
ఓహో, ఇదా విషయం. ఇంతవరకు వచ్చిందా? లేకపోతే వాడెందుకు మాట్లాడతాడు? కనక భాగవతమా? చెడు, ఈ క్షణం నుంచి ఈ ఇంటి గడప దాటావో బుక్ అయిపోతావు. పద.
అమ్మా,
అమ్మని చూడాలి.
సత్యవతి, ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నావు?
నీకోసం వస్తున్నాను.
నా కోసమా?
అవును,
ఏ?
నా వల్లే మీ అమ్మ చనిపోయింది. మా ఇంటి అహంకారం, అంతస్తు, దుర్మార్గం చేసిన అవమానాన్ని భరించలేక చనిపోయింది.
సత్యవతి, అమాయకంగా ఏదో ఆశపడి వాడు చెప్పిన మాటలు నమ్మి మా అమ్మ మీ ఇంటికి వచ్చింది. కానీ అందరినీ పళ్ళ కోసం ఆశించే మనిషి మా అమ్మ కాదు.
ఏది ఏమైనా సరే జరిగిన దానికి కారణం నేను. అందుకే అర్ధరాత్రి పూట గడప దాటి ఒక నిర్ణయంతో వచ్చాను.
ఏంటి?
రే త్వరగా పడవ కట్టండి రా, అన్నయ్య ప్రాణాలు పోతున్నాయి రా. అవతల రేవు ఆసుపత్రికి తీసుకెళ్ళాలి, త్వరగా కట్టండి రా, పడవ కట్టండి రా. వీళ్ళకి భయపడకండి రా, చేసిందంతా వీళ్ళే, ఈ ఎదవలే చేశారు. రే త్వరగా పడవ కట్టండి రా, అవతల రేవు ఆసుపత్రికి తీసుకెళ్ళాలి, ప్రాణాలు పోతున్నాయి.
ఎవడ పడవ కట్టేది? వాడు చచ్చాక వాడి శవం కాలే వరకు రేవులో పడవ కదిలిందా మొత్తం పడవలు కాల్చేస్తాను.
ఇది ఊర్రా అడిగా, మనుషులు చచ్చిపోతా ఉంటే చూస్తా ఉంటారేంట్రా? మడిపోను. ఒరే మాట్లాడరేంట్రా? అన్నయ్య మీలో ఎంతమందికి ఎన్ని ఉపకారాలు చేయలేదురా, ఒక్కరు కూడా ఇది అన్యాయమని అడగడానికి నోరు రావట్లేదేంట్రా మీకు? మనుషులు నరికేస్తే సూతు ఊరుకుంటారా? మీకు సీవు నేత్రం లేదురా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, కిట్టయ్యని కొట్టి పారేశారండి. ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి ఎవరూ రేవు దాటించట్లేదు.
ఎక్కడికి?
నేను కృష్ణయ్య చూడాలి, చూడాలి.
ఏంటో చూసేదే?
బాబు కొంచెం రండి బాబు, నీకు పుణ్యం ఉంటారు బాబు, వాడు చచ్చిపోతున్నాడు బాబు. వచ్చావా అమ్మా? చూడమ్మా ఎలాంటి బిడ్డ ఎలా అయిపోయాడో. అమ్మా ఎవరిని పిలిచినా ఎవరు సాయం చేయటం లేదు. వీళ్ళనెందుకు బతిమాలడం? దేవుడు వరాలు ఇస్తాడని పూజలు చేస్తారే తప్ప వరాలు ఇవ్వడం తెలిస్తే దీపం కూడా వెలిగించరా? గోపాలకృష్ణ బతకాలి, అతని నవ్వు బతకాలి, అందరినీ నవ్వించి అతని మనసు బతకాలి. బతికించుకుంటాను.
ఎవరు అడ్డొస్తారో చూస్తాను. తీసుకున్నాక రండి.
తీసుకురండి.
ఏంట్రా తీసుకొచ్చేది?
ఆగో.